హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ బ్యాగ్ చూసారా? ఈ బ్యాగ్ ఏంటి అనుకుంటున్నారా? ఈ బ్యాగ్లో నిన్న మా ఫ్రెండ్స్తో కలిసి మల్లేశ్వరం వెళ్ళాము. సో ఈ బ్యాగ్ నిండా అక్కడ నుండి ఏమేమి తీసుకొచ్చానో అవన్నీ ఉన్నాయండి. ఇంతవరకు నేను కూడా ఓపెన్ చేయలేదు, మీకే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఏంటి, మా తిప్పలు ఏంటి వెళ్ళిన తర్వాత, ఇవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. యాక్చువల్గా బెంగళూరులో one of the best street shopping Malleshwaram 8th cross అండి. మాకు ఇంతకుముందు తెలిసినా కూడా నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఆల్మోస్ట్ 10 years పైన అయింది నేను బెంగళూరుకి వచ్చి. ఫస్ట్ టైం మల్లేశ్వరం వెళ్ళామన్నమాట ఫ్రెండ్స్తో కలిసి. అది కూడా ఏంటి అంటే చిక్పేట, శివాజీనగర్ వీటిలాగే మల్లేశ్వరం 8th cross అనేది కూడా the best shopping అన్నమాట, షాపింగ్ ఏరియా అది. అయితే ప్లాన్ ఏం లేదు వెళ్ళాలి అని ఎప్పటినో అనుకుంటూ ఉన్నాం. కాకపోతే ప్లానింగ్ అయితే వేసుకోలేదు. ఈరోజు వెళ్దాము, రేపు వెళ్దాము అని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాము. నాకైతే సేమ్ డేనే మా బాబుది పేరెంట్స్ మీటింగ్ ఉండింది. ఓకే, వాళ్ళతో చెప్పేసి వెళ్ళనమాట, మీరు రెడీగా ఉండండి, నేను వెళ్ళి వచ్చేస్తాను, వెళ్దాము అనేసి అని. అప్పటికి చిన్న డైలమా అనమాట, వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అని. ఏదైతే అది అవుతుంది అని చెప్పి బయలుదేరాము. యాక్చువల్గా ఎందుకు ఆ సేమ్ డే బయలుదేరాల్సి వచ్చింది అంటే, ఫ్రైడే మేము వెళ్ళింది, సాటర్డే సండే మాకు మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. వీకెండ్స్లో వెళ్తే చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు చిక్పేటకి, శివాజీనగర్కి వీకెండ్స్లో వెళ్ళినప్పుడు చాలా ప్రాబ్లం ఫేస్ చేసామండి. ఫుల్ రష్ ఉంటారు, అసలు అడుగు వేయాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది అనమాట. ఫుల్ జనాలు ఎక్కడ చూసినా, ఒక్క షాప్ నుండి ఒక షాప్కి వెళ్ళాలంటే కూడా కష్టంగా ఉంటుంది. ఫ్రీగా షాపింగ్ అయితే చేసుకోలేము. అందుకే వీక్ డేస్లోనే వెళ్దాము అని డిసైడ్ అయ్యాము. సో ఈ ఫ్రైడే మిస్ అయిందంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ పోస్ట్ పోన్ అవుతుంది. ఇవంతా ఎందుకులే అని డిసైడ్ అయ్యి రెడీ అయ్యాము. ఎగ్జాక్ట్గా టైం అయితే 12:45 అయింది. మధ్యాహ్నం 12:45 అయింది. 12:45 బయలుదేరి ముగ్గురం కూడా ఆటో బుక్ చేసుకొని బయలుదేరి వెళ్ళాము. మాకు ఇంటి దగ్గర నుండి 1 అవర్ చూపిస్తుంది మల్లేశ్వరం. మాకు చిక్పేట, శివాజీనగరే కొద్దిగా దగ్గర అనిపిస్తుంది కంపేర్ చేస్తే మల్లేశ్వరంతో. 1 అవర్ చూపిస్తుంది. సరే, ఆటో బుక్ చేసుకున్నాము, వెళ్ళాము. దీంట్లో చెప్పాల్సిన విషయం ఏంటంటే, మా ముగ్గురులో ఎవ్వరికి కూడా ఆ ఏరియా అనేది ఐడియా లేదు.
ఎక్కడ దిగాలి, ఎక్కడ షాపింగ్ చేయాలి, ఎలా వెళ్ళాలి అనేది కూడా ఎవ్వరికీ తెలియదు అనమాట. ముగ్గురు ఫస్ట్ టైం వెళ్ళాము. సో సేమ్ ఈ బ్యాగులు తీసుకున్నాం, ముగ్గురు వెళ్ళాము. ఈ బ్యాగులు ఎందుకు అంటే ఇలా దూరం వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ బ్యాగులు చాలా బెస్ట్ అండి. ఎందుకంటే చిన్న చిన్న ఐటమ్స్ అలాంటివి తీసుకుంటాం కదా, హ్యాపీగా వీటిలో పెట్టుకోవచ్చు, వెనకాల తగిలించుకోవచ్చు. వేరే క్యారీ బ్యాగ్స్ అనుకోండి, వాటిని మోస్తూ ఎక్కడన్నా ఒకటి మిస్ చేస్తూ ఇవన్నీ ఎందుకులే అని చెప్పి హ్యాపీగా తీసుకున్నామా, తీసుకున్నవన్నీ దీంట్లో వేసుకున్నామా, వెనకాల మాటించుకున్నామా, వచ్చినామా అన్నట్టు ఉంటుంది. ఏది మిస్ అవ్వదు, మనకు కూడా తిరగాలి కాబట్టి ఎక్కువగా కష్టం అనిపించదు. సో వెళ్ళాము. ఆటో ఆయన ఏం చేశాడంటే కరెక్ట్గా మేము పెట్టింది ఏంటి లొకేషన్ అంటే మల్లేశ్వరం 8th cross street shopping అని పెట్టారు. కరెక్ట్గా ఏదో టెంపుల్ దగ్గర నిలిపాడు అనమాట. టెంపుల్ వినాయక స్వామి టెంపుల్ దగ్గర నిలిపారు. అక్కడ ఆటో ఆయన చెప్పారు, ఇలా ముందుకు వెళ్తే మొత్తం 8th cross madam, అన్నీ ఉంటాయి, అన్నీ బాగా దొరుకుతాయి అని చెప్పారు. అందరూ కలిసి వెళ్ళాము. కొంచెం ముందుకు వెళ్ళగానే షాప్స్ అన్ని కనిపించాయి. అబ్బా ఇదే అనుకున్నాము. అక్కడికి వెళ్తే వెళ్తున్నాం, షాప్స్ కనిపిస్తూనే ఉన్నాయి. బట్ అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. ఏంటి ఇంతేనా షాపింగ్ మల్లేశ్వరంలో అంటే, అది యాక్చువల్గా మేము వెళ్ళింది ఒక ఐటెం తీసుకోవడానికి, అది చెప్తాను ఏమి అని. తీసుకొచ్చింది వేరే ఐటెం అనమాట. వెళ్ళిన ఐటెం అయితే తీసుకురాలేదు, ఎందుకనేది కూడా వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగుందండి ఏరియా మాత్రం, భలే నచ్చింది నాకైతే. ఫస్ట్ అన్ని కుర్తీసు, మనకి టాప్స్ కానివ్వండి, 3 పీస్ సెట్ ఇవన్నీ చాలా బాగున్నాయన్నమాట. డివైడ్ చేసి డివైడ్ చేసి పెట్టేశారు. చాలా బాగుంది ఏరియా అయితే. ఫస్ట్ వెళ్తారు డబ్బాలు ఇవన్నీ కనిపిస్తే వెంటనే దూరేస్తాం కదా, వెళ్ళాం మేము కూడా అక్కడికి. పూజ సామాన్లు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని పెట్టుకోవడానికి పీటలు కానివ్వండి, దీపాలు, కలసం చెంబులు చాలా బాగున్నాయి. కామాక్షి దీపాలు కానివ్వండి, ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి ఆ షాప్లో అయితే. ఓకే, ప్రైస్ కూడా రీజనబుల్గానే అనిపించింది, ఎక్కువ ఏం లేదు, హోల్సేల్ షాప్ లాగే ఉంది. మొత్తం మనకి ఇంటికి కావాల్సిన ఈ సామాన్లు అన్నీ కూడా ఉన్నాయనుకోండి. ఓవరాల్గా మీకు వీడియోలో పక్కన చూస్తే అర్థమవుతుంటుంది, వీడియో ప్లే చేస్తూ ఉంటాను చూడండి. సో అక్కడికి వెళ్ళాక 2-3 ఐటమ్స్ ఎత్తుకున్నాము. అంత దూరం నుండి ఇవి కొనడానికి ఇక్కడికి వచ్చామా, మరి బర్డన్ అయిపోతుంది అన్నట్టు తీసుకున్నవన్నీ మళ్ళీ వాపస్ చేసాము. ఒకటే ఒక ఐటెం తీసుకొని వచ్చాను. అదేంటి అంటే ఇది చిన్నది, ఎందుకంటే నాకు దేవుని రూమ్లో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను పీట ఇది. దేవుని రూమ్లో సాయిబాబా ఉన్నాడండి. సాయిబాబాను పెట్టుకోవడానికి నాకు పీట లేదు, తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఫస్ట్ కొన్ని ఐటమ్ ఇదే అనమాట. ఇది ఎంత తెలుసా, జస్ట్ 40 రూపీస్కి వచ్చింది నాకు. చాలా బాగుంటుంది.
గోల్డ్ కలర్లో కూడా ఉంది, బట్ సిల్వర్ ఏంటంటే చూడడానికి బాగా లుక్ ఇచ్చింది నాకు. సో ఇది కొనుక్కున్నాము. కుర్తీస్ అవన్నీ ఉన్నాయి అక్కడ, బట్ మేము ఏది తీసుకోలేదు. ఎందుకు అంటే 2-3 షాపులకి వెళ్ళామన్నమాట. అక్కడ సేమ్ రేట్ చెప్తున్నారు. బార్గెన్ చేసి చేసి అలసిపోయామనుకోండి, మేము అడిగిన రేటుకి వాళ్ళు ఇవ్వలేదు. ఒకే రేట్ పైన ఫిక్స్ అయిపోయారు అనమాట. అందరూ మాట్లాడుకున్నట్టున్నారు, అందరూ కలిసి మాట్లాడుకున్నప్పుడు ఒకే రేట్ చెప్తారు కదా. మాకైతే ఆ రేటు ఎక్కువ అనిపించింది కొద్దిగా. కొన్ని కొన్ని వాటి మేము సెలెక్ట్ చేసిన వాటికి. కొన్ని కాటన్ కుర్తీస్ 3 పీస్ సెట్ ఉన్నాయి, 350 రూపీస్, 250 ఇలా చెప్పారు. కానీ అవి ఏంటి అంటే నేను ఇంతకుముందు తీసుకొచ్చినప్పుడు ప్యాంట్ అంతా కూడా షింక్ అయిపోతుంది వాటర్లో వేస్తే. సో అందుకు వద్దు మనకి ఇవి, ఊరికే ఎందుకులే వేస్ట్ 350 అయినా కూడా అన్నట్టు వద్దని చెప్పి ఈ నైటీలు తీసుకొచ్చామండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 250 రేట్ ఇది. 200 నుండి స్టార్ట్ అయ్యే 250, 350 వరకు కూడా ఉన్నాయి. బట్ మాకు ఇది నచ్చి అందరూ ఇలాంటివే తెచ్చుకున్నాము, కాకపోతే వేరే కలర్స్ తీసుకొచ్చుకున్నాము. తర్వాత ముందరికి వెళ్తున్నాము. మాకైతే షాప్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇదేనా మల్లేశ్వరం అంటే డౌట్ కూడా వచ్చింది. ఇక ఇలా కాదు అని చెప్పి అక్కడ వేరే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగాము ఎటు వెళ్ళాలి అనేసి అని. వాళ్ళు చెప్పారు ఇది 10th cross madam, మీరు ఇలా వెళ్ళాలి మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి అని చెప్పారు. సరే అయ్యింది అని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చాం అనమాట. రిటర్న్ వస్తూ ఉంటే అక్కడ ఎవరు వెళ్ళినా మల్లేశ్వరానికి ఇది ట్రై చేయండి. ఆశా స్వీట్స్ ఏదో ఉంటుంది అక్కడ, బాదం మిల్క్ అండి, బాదం పాలు చాలా బాగున్నాయి. 70 రూపీస్ ఏమో. అక్కడ number of variety of sweets కూడా ఉన్నాయండి. చాలా క్వాలిటీగా నీట్గా అరేంజ్ చేసి పెట్టారు. చాలా బాగా అనిపించింది. మేము ఇంతకుముందు వీడియోస్లో చూసినప్పుడు కూడా చాలామంది మెన్షన్ చేశారనమాట అది ఆ బాదం పాలది. మా ఫ్రెండ్ కూడా చెప్పింది, అక్క ఇక్కడ బాగుంటాయి తాగుదాం రా అక్క అనేసి అని. వెళ్ళాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని హ్యాపీగా తాగాము. నడవాలి కదా, శక్తి కావాలి కదా, అందుకని తాగేసాము. సో వెళ్ళి ఇంకా తర్వాత నాకు మల్లేశ్వరంలో మెయిన్గా నచ్చింది అంటే ఏంటి అంటే మొత్తం మేకప్ ఐటమ్స్ అండి. ఒకే షాప్లో ఎంత విశాలంగా ఉందో షాప్స్ అంతా. నిజంగానే మనం మామూలుగా ఫ్యాన్సీ స్టోర్కి వెళ్తే అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని అడుగుతూ ఉంటాం కదా, అది అలా కాదనమాట. ఎంత బాగుందంటే ఫ్రీగా ఒక రౌండ్ వేయచ్చు. మేకప్ ఐటమ్స్, బ్యాంగిల్స్, స్టిక్కర్స్, పిల్లలకు కావాల్సిన ఏ ఐటమ్స్ అయినా సరే నిజం కాస్మెటిక్స్ అన్నీ కూడా సూపర్గా దొరుకుతున్నాయి నిజంగానే. ఒకే షాప్లోనే డివైడ్ చేసి డివైడ్ చేసి పెట్టారు. మీకు వీడియోలో చూపిస్తూ ఉంటాను చూడండి. నిజంగా అయితే నాకైతే చాలా బాగా అనిపించింది అది. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఒక్క షాప్కి వెళ్ళామంటే మొత్తం తెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ హెయిర్ ఎక్స్టెన్షన్ చూస్తూ ఉన్నాం అన్నమాట. మా ఫ్రెండ్స్ నాకు పెట్టి కూడా చూసారు చూడండి. అదైతే నాకు బాగా సెట్ అయింది నా హెయిర్కి అయితే. కాకపోతే క్లిప్ వచ్చింది నాకు. క్లిప్ వచ్చి రావడం వల్ల నేను ఏం చేశానంటే, ఆ క్లిప్ వస్తే మళ్ళీ అల్లుకోవడం కుదరదు కదా, హాఫ్ వరకు వేసుకొని అలా వేసుకోలేం కదా, క్లిప్ లేనిది ఎక్కడన్నా దొరుకుతుందేమో అని బయట చూద్దామని చెప్పి అక్కడే వదిలేసాను. నాకు మళ్ళీ ఎక్కడా దొరకలేదు. బట్ అది చూసినంత వరకు అయితే అది చాలా బాగుంది ఎక్స్టెన్షన్ది. 300 ఎంతో చెప్పారు సంథింగ్. సరే మళ్ళీ నాకు ఇంకా ఎక్కడా దొరకలేదు. సో నేను అక్కడ ఆ షాప్లో తీసుకునింది ఏమిటి అంటే చూపిస్తా ఉండండి. సో ఇవన్నమాట పాపకి కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నా. మా పూర్వికి అయితే రబ్బర్ బ్యాండ్లు ఎక్కడంటే అక్కడ వారేస్తుందండి. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, ఎన్నిసార్లు తేవాల్సి వస్తుందో ఏమో ఈ రబ్బర్ బ్యాండ్లు రెంజాలు వేయడానికి. సో ఒకేసారి ఇది బెస్ట్ అని చెప్పి ఇలా ప్యాకెట్ తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది కదా, అప్పుడు రెడీ చేయాలంటే యూజ్ అవుతుందని ఈ రబ్బర్ బ్యాండ్లు, నెక్స్ట్ బ్యాంగిల్స్, ఇంక ఇవన్నీ ఆడపిల్లలకి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. స్టిక్కర్స్ మామూలే కదా మనందరికీ, ఇవన్నీ తీసుకొని వచ్చాను. ఇవన్నీ కావాల్సినవి క్లిప్పులు, నెక్స్ట్ స్టిక్కర్స్, పాపకు బ్యాంగిల్స్. సో ఇవన్నమాట తెచ్చింది అయితే అక్కడ నుండి. నిజంగా the best అంటే కాస్మెటిక్స్కి, ఈ మేకప్ ఐటమ్స్కి నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదనే కాదు, నెక్స్ట్ ఇంకో షాప్కి వెళ్ళాము. ఎంత హ్యూజ్ కలెక్షన్ అంటే బ్యాంగిల్స్ మీరు ఎక్కడ చూసిండారు నిజంగా, అంత హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. ఒకే ప్లేస్లో డిఫరెంట్ డిఫరెంట్గా బ్యాంగిల్స్ పెట్టారనమాట. ఒకే షాపు, ఒక సైడ్ మట్టి గాజులు, ఒక సైడ్ 1 గ్రామ్ గోల్డ్, ఒక సైడు కొంచెం తక్కువ ప్రైస్లో ఉన్న గాజులు, ఇలాంటివన్నీ పెట్టారండి. ఇంకో సైడ్ అయితే కమ్మలు, నా కళ్ళు అయితే ఆ షాప్లోనే ఉండిపోదామా అన్నట్టు అనిపించింది అనమాట. అంటే నేను ఎక్కడ చూడలేదు ఇంతకుముందు అలాంటి షాప్స్ అనమాట. ఒకే షాప్లో ఇలా మనమే వెళ్ళి మన ఇష్టం వచ్చింది తీసుకొని ఏది బాగుంది అది అని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అది బ్యాంగిల్స్ అయితే ఎక్సలెంట్ అండి. ఒక్క షాప్లో అన్ని దొరుకుతాయని నాకు అంతవరకు తెలియదు అనమాట. తెచ్చాను, చూపిస్తాను మీకు. నేనైతే బ్యాంగిల్స్ చాలా బాగా ప్యాక్ చేసి ఇచ్చారు వాళ్ళు. ఇవి నేను తెచ్చుకున్న బ్యాంగిల్స్ అయితే ఇవి చాలా బాగా అనిపించాయి నిజంగానే. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు నాకు. చూసారా, నాకు జస్ట్ ఇది 200కి వచ్చిందండి. 4 బ్యాంగిల్స్ 200కి. మోడల్ కూడా చాలా బాగుంది. సో ఇలా తక్కువ ప్రైస్లో ఉండి ఎక్కువ ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి. అంటే క్వాలిటీ పైన డిపెండ్ ఉంటుంది కదా. నాకు ఈ గాజుల కంటే కూడా ఈ బాక్సులు బాగా నచ్చాయి, చాలా బాగా ఇచ్చాడు అనమాట బాక్సులు. సో ఈ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. లక్ష్మీ అమ్మవారు వచ్చారండి. గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది చూసారా, ఇది కొంచెం కాస్ట్లీ అనమాట, కొద్దిగా రేట్ ఎక్కువైంది నాకు. కాకపోతే అన్నిటికీ సెట్ అవుతుంది. దీని క్వాలిటీ కూడా అలాగే ఉంది. ఆ బ్యాంగిల్స్తో కంపేర్ చేస్తే దీని క్వాలిటీ బాగుంది. సో ఇది ఒక సెట్ తీసుకున్నాను. ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఇలాంటి బ్లాక్ అవి తీసుకోవాలి బ్యాంగిల్స్ అని, నాకు ఎక్కడ దొరకలేదు. బట్ ఇది చాలా బాగుంది క్వాలిటీ అయితే, చూడండి చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఒక్కసారి వెళ్ళండి, ఈ కలెక్షన్ వరకు అయితే బాగుంది. ఫ్యాన్సీ స్టోర్ ఆయన్ని అడిగామన్నమాట, ఎక్కడుంటుందండి, ఎక్కడ బాగుంటాయి శారీస్, షాప్ చెప్పండి అంటే మాకు తెలియదు కదా, కొత్త కదా. సో ఆయన చెప్పాడనమాట, పలానా షాప్లో బాగుంటాయి మేడం, వెళ్ళండి అక్కడ కొనుక్కోండి అని. అక్కడికి వెళ్ళాము. అక్కడ ఏం జరిగింది అంటే సాఫ్ట్ సిల్క్ శారీస్ ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. వాటిలో రెండిట్లో గ్రీను ఒకటి బ్లూ ఉందన్నమాట. రెండు వేసి చూశాను. ఈ రెండు శారీస్లో నేనే తీసుకుంటానో మీరు గెస్ట్ చేయండి. ప్రజెంట్ నా దగ్గర అయితే శారీ లేదు, మా ఫ్రెండ్ దగ్గర ఉంది. నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను ఏ శారీ నేను తీసుకొచ్చానని. ఈ రెండిట్లో ఏది బాగుంటుందో నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. సో ఆ రెండు శారీస్లో నేను ఒకటి తీసుకున్నాను, మా ఫ్రెండ్ వేరే షాప్లో ఫ్యాన్సీ శారీ ఇంకోటి తీసుకునింది. సో శారీ షాపింగ్ అంతా అయిపోయింది. మేము వెళ్ళింది దేనికి అంటే ఆ విషయం చెప్పడం మర్చిపోయాను కదా. యాక్చువల్గా వెళ్ళింది మల్లేశ్వరంలో వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, మగ్గం వర్క్ బ్లౌజెస్, అన్స్టిచ్డ్ స్టిచ్డ్ రెండు దొరుకుతాయి వేరే తక్కువ ప్రైస్కి అని చెప్పి చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. అవి చూసి వెళ్ళాం. చాలా ఎక్కువగా ఉందండి ప్రైస్ కూడా. అది వర్క్ ఫినిషింగే లేదు, బీడ్స్ అంతా వచ్చేస్తున్నాయి, కుందన్స్ అంతా రాలిపోతున్నాయి, థ్రెడ్ అయితే ఎలా అంటే అలా బట్టి లాగేశారనమాట. అది ఫినిషింగే లేదు అస్సలు. సో మనకు వద్దు ఇది అనుకొని ఈ రేటుకి మన ఇంటి దగ్గరే మామూలుగా వేయించే వాళ్ళ దగ్గరే హ్యాపీగా మనం బేరం ఆడైనా సరే వేయించుకోవచ్చు వర్క్ అని చెప్పి వద్దని చెప్పి వచ్చేసాము. అక్కడ మనకు వీడియోలో చూపించింది ఒకటి చూపించారు, మనం వెళ్ళిన తర్వాత అక్కడ వేరేలాగా ఉంది నిజంగా. సరే ఎవరైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక 4-5 వీడియోస్ బాగా చూసి ముందుగా ఫోన్ చేసి కనుక్కొని కలెక్షన్స్ ఏమన్నా వీడియోలో చూపిస్తారేమో చూసి వెళ్ళండి. నిజంగానే ఇంత దూరం ట్రావెల్ చేసి దానికోసమే వెళ్ళాం కదా, అదైతే తీసుకురాలేదు, శారీస్ తీసుకొచ్చుకున్నాము. సో ఇవన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకొకటి మర్చిపోయాను, ఇది వచ్చి కుషాల్స్ అని ఒక జ్యువెలరీ షాప్ అండి. మీరు ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేశారంటే కూడా ఈ షాప్ నేమ్ వస్తుంది, కుషాల్స్ అని. చాలా బాగుంది కలెక్షన్, అంటే డిఫరెంట్గా ఉంది. కలెక్షన్ తక్కువ ఉన్నా కూడా డిఫరెంట్గా ఉంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది నిజంగానే. ఒక్కసారి వెళ్ళి చూడండి. పాపకు బాగుంటుంది కదా అని తీసుకున్నాను. యాక్చువల్గా నేను బ్లాక్ బీడ్స్ కోసం వెళ్ళాము అక్కడికి, బాగుంటుంది కలెక్షన్ చూద్దామని. నాకు బ్లాక్ బీడ్స్ దొరకలేదు, రేటు కూడా కొంచెం ఎక్కువ అనిపించింది ఉండే దాంట్లో. కూడా ఇచ్చారు.
ఇయర్ రింగ్స్ కనిపించవేమో, దూరంగా ఉంది కదా, కొంచెం చూపిస్తాను. ఇది బాగుందా? సో తీసుకొచ్చింది అయితే ఈ చైన్ అన్నమాట. శారీస్లోకి, చిన్న చిన్న ఫంక్షన్లోకి పాపకైనా బాగుంటుంది కదా వేస్తే, పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడైనా ఫంక్షన్స్ కానీ తీసుకొచ్చాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అక్కడ బాగా నచ్చింది ఏంటంటే సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ చాలా బాగుండింది. బట్ అంత కాస్ట్ పెట్టలేం కాబట్టి ఇది తీసుకొచ్చుకున్నాను. ఇదన్నమాట, ఇది తీసుకొచ్చుకున్నాను. ఎక్కువ ఏం తీసుకురాలేదు. ఆ శారీ ఒక్కటి రీజనబుల్గా ఉందనే తీసుకొచ్చాను. ఆ కలర్ కూడా నాకు చాలా ఇష్టము, చాలా రోజులు నుండి అనుకుంటున్నాను ఆ కలర్ కాంబినేషన్లో తీసుకోవాలి అని, అందుకే తీసుకొచ్చాను. మర్చిపోకుండా కామెంట్ చేయండి. నా ఎక్స్పీరియన్స్ ఏంటి, నా ఒపీనియన్ ఏంటి అని అడిగితే, నాకేమో అంతగా ఫ్యాబ్రిక్స్ వరకు వదిలేస్తే మిగతా అన్నీ ఓకే. ఈ కాస్మెటిక్స్ కానివ్వండి, జ్యువెలరీ కలెక్షన్స్ కానివ్వండి, సూపర్గా ఉన్నాయి. ప్లేస్ అయితే అద్భుతంగా ఉందండి. ఒక్కసారన్నా వెళ్ళేసి చూసేసి రండి. యాక్చువల్గా నేను వెళ్ళింది దేనికి అంటే పాపది బర్త్డే వస్తుంది. సో దానికోసము నేను ఇంతకుముందు ఊరు వెళ్ళినప్పుడు ఊర్లో తీసుకొచ్చాను, మదనపల్లిలో. ఇది క్లాత్, ఈ కలర్ లావెండర్ కలర్ చూసారా? ఈ కలర్కి ఆపోజిట్ కలర్లో పర్పుల్ కలర్లో నాకు ఫ్యాబ్రిక్ కావాల్సి ఉండింది. సో దానికోసము వెళ్ళాను అనమాట. మెయిన్ నేను వెళ్ళడం. అక్కడైతే ఏం దొరకలేదు, అంత ఫ్యాబ్రిక్ కూడా ఏం లేదు. చిక్పేటలో అయితే బాగా దొరికేది ఈజీగా. సో నాకు దొరకలేదు ఫ్యాబ్రిక్. సో తీసుకొని ఇంకా కుట్టించాలి పాపకి బర్త్డేకి.
మల్లేశ్వరంలో నేను చేసిన షాపింగ్ అయితే ఇదేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. That's all today's video. Thank you so much for watching.